మావోయిస్టు పార్టీని వీడిన తర్వాత దాదాపుగా 10 సంవత్సరాల పైచిలుక అయిందనుకుంటా, అంతేనా?
8 సంవత్సరాలు.
8 సంవత్సరాలు అయింది. 8 సంవత్సరాలలో చాలా ఎన్కౌంటర్లు జరిగినాయి. కానీ ఎన్కౌంటర్ జరిగిన ప్రతిసారి కూడా మావోయిస్టుల నుంచి బయటకు వచ్చిన ప్రతి ఒక్క వ్యక్తి మాట్లాడేది బూటకపు ఎన్కౌంటర్ అని మాట్లాడుతున్నాం. అసలు బూటకపు ఎన్కౌంటర్ అంటే ఏంటి, ఎన్కౌంటర్ అంటే ఏంటి? ఇక్కడ హిడ్మాకు సంబంధించి 3 అంచెల భద్రత ఉంటుంది, 4 అంచెల భద్రత ఉంటుంది అనేది ప్రజలలో ఉన్న ఒక మాట. అది అపోహనా, నిజమా? నిజంగా ఇలాంటివి జరుగుతాయా?
ఇప్పుడు ఎన్కౌంటర్కు, బూటకపు ఎన్కౌంటర్కు భారత ప్రజలకు తెలుసు, స్పష్టంగానే అర్థమైంది. మరింత స్పష్టంగా చెప్పాలనంటే ఎన్కౌంటర్ అని అంటే ఎదురుకాల్పులు, అంటే సాయుధులైన మావోయిస్టులు ఒక వంక, భద్రతా బలగాలు ఒక వంక ఉన్నప్పుడు భద్రతా బలగాలు రాజ్యాంగబద్ధంగా చట్ట ప్రకారంగానే మావోయిస్టులు పట్టుకోవడానికి, అరెస్ట్ చేయడానికి పూనుకుంటారు. అది రాజ్యాంగమైన ప్రక్రియ కాబట్టి తప్పులేదు అందులో. కానీ ఆ సందర్భంగా అరెస్ట్ చేయడానికి పూనుకున్నప్పుడు, ఎదురుపడ్డప్పుడు పోలీసులు కూడా తమ ఆత్మరక్షణాస్త్రం కూడా వాళ్ళు కాల్పులు చేయొచ్చు, అది కూడా చట్ట ప్రకారంగా వాళ్ళకి ఆ రైట్ ఉంది అది. అయితే ఇప్పుడు ఈ ఎన్కౌంటర్ అనేది ఆ సందర్భంగా మావోయిస్టులు కాల్పులు చేస్తారు, పోలీసులు కాల్పులు చేస్తారు. ఆ సందర్భంగా పోలీసులు గాయపడవచ్చు, చనిపోవచ్చు, మావోయిస్టులు కూడా గాయపడవచ్చు, చనిపోవచ్చు. కానీ ఆ ఎన్కౌంటర్ సందర్భంగా కూడా, అంటే ఎన్కౌంటర్ సందర్భంగా గాయపడ్డ వాళ్ళను ఎవరైనప్పటికీ కూడా యుద్ధ విధాన ప్రకారంగా ఏంటంటే వాళ్ళను తిరిగి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వాలి, జైలు వేయాలి. కానీ ఎన్కౌంటర్లో గాయపడ్డ వాళ్ళని కూడా చంపుతుండ్రు. ఇది ఒక తప్పుడు విధానం ఉంది. ఇది మాత్రమే కాదు, ఎన్కౌంటర్ లోపల నేను మరీ ముఖ్యంగా చెప్పాలంటే గత సంవత్సర కాలం లోపల మనకు చూస్తే ఏంటంటే అది ఎన్కౌంటర్ మాత్రమే కాదు అది. అంటే ఇప్పుడు మన మాడు లోపల జరిగింది, కరిగుట్టలో జరిగింది. ఉదాహరణకు రీసెంట్గా కరిగుట్టలో జరిగింది. కరిగుట్టల లోపల ఎన్ని రోజులు జరిగింది? దాదాపు ఒక 15-20 రోజులు కంటిన్యూగా 30,000 బలగాలు, మిలిటరీ బలగాలు, వాళ్ళు ఓన్లీ సాధారణ పోలీస్ కాదది, మిలిటరీ బలగాలు. ఆ మిలిటరీ బలగాలు అనేది పొరుగు దేశం పైన, పాకిస్తాన్ పైన, చైనా పైన దాడి చేసే బలగాలు ఏవైతున్నాయో వాళ్ళు ఇక్కడికి రప్పించి వాళ్ళు గుట్టలు ఎక్కగలరు. అంటే అలాంటి వాళ్ళకి ట్రైనింగ్ ఉంటుంది, స్పెషల్ ట్రైనింగ్ ఉంటుంది. తర్వాత వాళ్ళు బాంబులు డ్రోన్ల ద్వారా బాంబింగ్ వేయగలుగుతారు, రాకెట్ లాంచర్ పేల్చగలుగుతారు, సెటిలైట్ ద్వారా కూడా వాళ్ళు మొత్తం కూడా గమనించగలుగుతారు. కాబట్టి అంటే ఇప్పుడు అందరు పాల్గొన్న చెప్తున్నారు, చందు అనే అతను చెప్తున్న దాని ప్రకారంగా ప్రతిరోజు 4 హెలికాప్టర్లతోటి, హెలికాప్టర్ల నుంచి ఏంటంటే అక్కడ మోటార్స్, రాకెట్ లాంచర్స్ పెట్టి ఏంటంటే అక్కడి నుంచి బాంబింగ్ చేశారు. వర్షం పడ్డట్టుగా కంటిన్యూగా వాళ్ళ ముందట వర్షం పడ్డట్టుగా పడ్డది. అది యుద్ధం అంటారు. అది ఎన్కౌంటర్ కాదు, అది యుద్ధం. అది కరిగుట్టలు జరిగింది ఎన్కౌంటర్ కాదు, అది యుద్ధము. లేకపోతే మాడు అబూజ్మాల్లో ఒకటి 38 మంది చనిపోయింది, అది యుద్ధం. అది అంటే యుద్ధానికి వెళ్ళిపోయింది. వాస్తవంగా యుద్ధం ఎక్కడ చేయాలి? పొరుగు దేశాలపైన చేసే యుద్ధం అది. కానీ భారతదేశంలో కూడా తన పౌరుల పైన యుద్ధం అనేది సరైనది కాదు. ఇది రాజ్యాంగం అనేది ఆమోదం లేదు, అది రాజ్యాంగానికి భిన్నంగా చేస్తారు. మరొక వంక ఇప్పుడు బూటకం ఎన్కౌంటర్, బూటకం ఎన్కౌంటర్ అనేది పట్టుకొని చంపడం.
వాళ్ళు సరెండర్కి వచ్చినప్పుడు కూడా నువ్వు సరెండర్కి వచ్చినప్పుడు సరెండర్ చేసుకో, సరెండర్ చేసుకోకుండా చంపడం. ఇప్పుడు టెక్ శంకర్ తెల్లారి హిడ్మా చనిపోయిన తెల్లారి టెక్ శంకర్ 20 రోజుల క్రితం సరెండర్కు తనిపోయిండు అనే విషయాలు కూడా వార్తలు వస్తున్నాయి, కంటిన్యూ వార్తలు వచ్చినాయి. ఆయన తర్వాత గంగన్న నరసింహారెడ్డి అని చెప్పి ఆయన ఇంకొకరు, మరి టెక్ శంకర్ పట్టుకొని చంపారు. రాష్ట్ర కమిటీ మెంబర్ అయిన శ్రీకాకుళం అయినది ఆయన చంపారు. ఇది బూటకం ఎన్కౌంటరే కదా, బూటకం ఎన్కౌంటర్ చేయడము, తర్వాత ఒక కట్టుకథ ఎన్కౌంటర్ ఎదురు బెదురు జరిగిందని ఒక కట్టుకథ, ఏదో కట్టుకథ అల్లడం, ఇది ఒక అలవాటు అయిపోయింది. ఇడుమ ఎక్కడ, ఇడుమ దొరికిండు అని చాలా స్పష్టంగా ఉంది. అంటే విజయవాడ లోపల దొరికిండు. విజయవాడ లోపల దొరకడానికి సరే మావోయిస్టు పార్టీ కూడా ఇప్పుడు కొద్దిసేపటి క్రితమే మావోయిస్టు పార్టీ కూడా ఒక ప్రకటన చేసింది. అది అంటే ఆ ప్రకటన లోపల కూడా 15వ తారీఖు ఇడుమను అరెస్ట్ చేసిండ్రు, హాస్పిటల్కి పోయినప్పుడు కూడా అరెస్ట్ చేసిండ్రు అనే విషయాన్ని కూడా వాళ్ళు చెప్పిండ్రు. కావచ్చు, అది హాస్పిటల్కే కావచ్చు, ఏదైనప్పటికీ ఏంటంటే ఆయన పట్టుకొని చంపింది అయితే మాత్రం అది బూటకం ఎన్కౌంటర్, అది 100% అది బూటకం ఎన్కౌంటర్ అనేది. ఇది ప్రజలు కోడే కూస్తున్నారు, వాళ్ళు మొత్తం భారత సమాజం కోడే కూస్తున్నది. కాబట్టి ఈ రకంగా చంపడం అనేది దుర్మార్గమైంది అది. కాబట్టి ఇలాంటి దానికి స్వస్తి చెప్పాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం, అంటే ఒక వంక కేంద్ర ప్రభుత్వం, మరొక వంక ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్వయంగా చంద్రబాబు ఏదైతుందో, చంద్రబాబు ప్రభుత్వం ఏదైతుందో పట్టుకొని చంపడం అనే ఈ హత్యా విధానం ఏదైతుందో దుర్మార్గమైంది అనేది నేను ఖండిస్తున్నాను.
సార్ ఇంకొక మాట, హిడ్మా మరణం తర్వాత తన స్వగ్రామానికి వెళ్ళినప్పుడు అక్కడ దాదాపుగా 22 గ్రామాలు 23 గ్రామాల ప్రజలందరూ కూడా నీరాజనం పలికారు. అంటే ఒక మావోయిస్ట్ పార్టీకి సంబంధించిన కీలక నేత చనిపోతే దేశవ్యాప్తంగా రాష్ట్రాల వారీగా కూడా చాలామంది, అందులో పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండే వాళ్ళు మీరు ఇంతకుముందు చెప్పినట్టుగా చాలామంది కూడా బాధపడ్డ సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు స్ఫూర్తి ఇంకా కొనసాగుతుందా? మావోయిస్ట్ అంతం అనేది అంతమా, ఇప్పుడు నుంచి ఆరంభమా, ఎలా చూడొచ్చు?
ఇది అంతమని ఆరంభం అనేది ఏనాడో అయింది. మావోయిస్ట్ పార్టీ పుట్టినప్పటి నుంచి అది కంటిన్యూగా వివిధ ఎన్కౌంటర్లు జరుగుతూనే ఉన్నాయి. ఒకనాడు శ్రీకాకుళంలో ఒకటి వెంపటాపు సత్యం కావచ్చు, ఆ తర్వాత అనేక మంది కూడా ఎన్కౌంటర్ గురి చనిపోయినాయి. దాదాపు కొన్ని వేల మంది దాదాపు 20,000 పైగా మావోయిస్టు పార్టీ నాయకులు, కేడరు, ప్రజలు చనిపోయినని అనేకమైన వివరాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ కంటిన్యూషన్ జరుగుతుంది. ఏ ప్రభుత్వం ఎన్కౌంటర్ చేస్తుంది, మరింత ముఖ్యంగా బీజేపీ కేంద్ర ప్రభుత్వం వచ్చిన కాంచి కూడా అది మరింతగా అనేక ఆపరేషన్ల పేరుతోటి కగారా ఆపరేషన్ తోటి కొనసాగిస్తుంది, అది తీవ్రంగా కొనసాగిస్తుంది. లక్షల కోట్ల డబ్బులు కూడా వెదజల్లుతూ అనేక రకాలుగా మిలిటరీని స్పెషల్ ఆపరేషన్స్ కూడా కొనసాగిస్తూ ఏదైతుందో చాలా ఆధునికమైంది, చాలా అది కేంద్రీకరించి కొనసాగుతుంది. కాబట్టి ఇది ఏదైతుందో ఇదంతా కూడా ఒక వంక, అంటే డీకేలు మాత్రమే కాదు, అది ఆదివాసీ ప్రాంతాలు ఎక్కడైతున్నాయో అక్కడ గనులు తవ్వడానికి సామ్రాజ్యవాద కంపెనీలకు అంటే సంబంధాలు ఏర్పాటు చేసుకుని గుత్త సంస్థల కోసము, పెట్టుబడిదారుల కోసము ఈ గనులను తవ్వుతూ ఏమాత్రం కూడా మావోయిస్టులను అడ్డు లేకుండా ఉండాలన్న దాంతో కూడా వాళ్ళు నిర్మూలన అనేది అతి తీవ్రంగా కొనసాగిస్తున్నది. కాబట్టి అయినంత మాత్రాన మావోయిస్టులు అంతమవుతున్నది అది భ్రమ. మావోయిస్టులే కాదు, ప్రజలు కూడా పోరాడతారు, ప్రజలు ప్రశ్నిస్తారు. నువ్వు ఏదైతే గనులు తవ్వుకోవాలనుకుంటున్నావో, అంటే గనులు తవ్వడం అనేది తప్పేం కాదు, కానీ దానికి పద్ధతికి భిన్నంగా, అంటే 5th షెడ్యూల్కి భిన్నంగా, 6th షెడ్యూల్కి భిన్నంగా, పెసా చట్టానికి భిన్నంగా, భారత రాజ్యాంగానికి భిన్నంగా, ఐక్యరాజ్య సమితి నిబంధనలకు భిన్నంగా నువ్వు చేసేదైతుందో ప్రజలు కూడా వ్యతిరేకిస్తారు. నీ ఇష్టానుసారంగా అంటే ఆ గనుల తవ్వకం అభివృద్ధి పేరు మీద ప్రజలను నిర్వాసితులను చేయడము, వాళ్ళను వాళ్ళ వ్యవసాయ భూముల నుంచి వెళ్ళగొట్టడము, వాళ్ళు వాళ్ళ పంటలు పండించుకోకుండా కూడా వాటిని పర్యావరణం దెబ్బతినే విధంగా నువ్వు నాశనం చేయడం అనేది ప్రజలు తప్పనిసరిగా వ్యతిరేకిస్తారు. ఏ ప్రజలైనా వ్యతిరేకిస్తారు. వాళ్ళు బతకాలి కదా, వాళ్ళు బతకకుండా వాళ్ళ యొక్క జీవనాధారాన్ని దెబ్బతీసే హక్కు ఎవరికీ ఈ ప్రపంచంలో లేదు. కాబట్టి నీ యొక్క పెట్టుబడిదారుల లాభాల కోసము వాళ్ళను చాలా అంటే విచ్చలవిడిగా చంపేస్తూ ఏదైతుందో, ఈ నరమేధం ఏదైతుందో చాలా ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు.
అంటే ఇక్కడ మీకు తెలిసిన విషయమే, మావోయిస్ట్ పార్టీకి సంబంధించి రాష్ట్రానికి సంబంధించి కేంద్ర బల కీలక నేతలు ఆసన్న కానీ వేణుగోపాల్ కానీ కొంతమంది లొంగిపోయారు. వారికి ఆయా రాష్ట్రాలు భద్రత కల్పించినాయి. ఇప్పటికీ కూడా భద్రత ఆధ్వర్యంలోనే వాళ్ళు ఉన్నారు. ఇంకో పక్కన మరణ మృదంగం, అంటే మరో పక్కన అదే పార్టీకి సంబంధించిన కీలక నేతల మరణం, ఇంకో పక్కన కొంతమందిని అదుపులోకి తీసుకొని కూడా లేదు మాకు ఎవరు కూడా అదుపులోకి తీసుకోలేదు అంటూ మరొక వారం తర్వాత ఎన్కౌంటర్లు. ఈ ఓవరాల్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది అసలు? వాస్తవానికి ఇక్కడ జరుగుతున్న రియాలిటీ ఏంటి? మీ సమాచారాన్ని మీరే లీక్ చేస్తున్నారా? అంటే మావోయిస్ట్ పార్టీ వాళ్ళ సమాచారాన్ని వాళ్ళే లీక్ చేస్తున్నారా? లేకపోతే ఇక్కడ దాంట్లో బయట రాజకీయ పార్టీలు ఏ విధంగా విమర్శలు ప్రతి విమర్శలు ఉంటే గ్రూప్ వార్ తగాదాలతోని బట్ట బయలుతుందా? అంటే కేంద్రానికి బీజేపీకి ఒక ఆయుధంలా ఇది మారుతుంది అనుకోవచ్చు.
మావోయిస్టు పార్టీ ఇప్పటి వరకు కూడా అలాంటి ప్రకటన చేయలేదు. మావోయిస్టు పార్టీ ప్రారంభంలో పూట ఎవరైతే సోను రూపేష్ల నాయకత్వంలో 300 మంది సాయుధ పోరాట విరమణ చేసినప్పుడు అది వెంటనే ఇచ్చిన ప్రకటన లోపట అంటే సహజంగానే సాయుధ పోరాటాన్ని ఆ పార్టీ కొనసాగిస్తుంది కాబట్టి సాయుధ పోరాట విరమణ చేసేవారిని ద్రోహులు అన్నది. ద్రోహులతో పాటుగా ఇంకా ప్రత్యేకమైన అంశాలు ఏంటంటే వాళ్ళు నాయకత్వ నష్టాల కారకులు వాళ్ళు అనే విషయం మాట్లాడింది, వాళ్ళను ప్రజల్లో భాగంగా శిక్షిస్తామనే విషయాన్ని కూడా మాట్లాడింది. కానీ ఆ తర్వాత మళ్ళీ రెండో స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు వాళ్ళు అలాంటి మాటలు ఏమీ యూజ్ చేయలేదు. అది యూజ్ చేయకుండానే వాళ్ళు ఏం చెప్పినట్టు సాయుధ పోరాట విరమణ చేయడం ద్రోహమనే మాట్లాడారు. అది వాళ్ళ రాజకీయ హక్కు, అది వాళ్ళ సాయుధ పోరాటం కొనసాగిస్తుంది కాబట్టి విరమణ చేసిన వాళ్ళని అంటారు, తప్పలేదు, అది వాళ్ళ రాజకీయాల ప్రకారంగా. కానీ ఈ మీడియా లోపట వాళ్ళ మధ్యలో విభేదాలు అన్నమాట వాస్తవమే. విభేదాలు అంటే ఏం విభేదాలు? అప్పటి వరకు కలిసి ఉన్న వాళ్ళే, వాళ్ళు అప్పటి వరకు కూడా వాళ్ళు కలిసే ఉన్నారు. కలిసే ఉన్నప్పటికీ వాళ్ళు అంటే విభేదం అనేది రావడం అసహజమేం కాదు. అది అంటే సాయుధ పోరాటాన్ని కొనసాగించే పరిస్థితి ఒకటే రకంగా ఉంది వాళ్ళందరి మధ్య లోపల కూడా పరిస్థితి గంభీరంగా ఉంది. ప్రజా ఉద్యమాలు, ప్రజా నిర్మాణాలు లేని పరిస్థితి, రిక్రూట్ రాని పరిస్థితి, యుద్ధం కూడా సాయుధ యుద్ధం కూడా చేయలేని పరిస్థితులు గత 4-5 ఏళ్ల కాంచి కూడా అది కొనసాగుతున్న విషయాలు కూడా వాళ్ళ మధ్యన ఏకీభావం ఉన్నది దానిపైన.
కనీసం ప్రచారం కూడా చేసుకోలేని పరిస్థితులు కూడా వాళ్ళకు ఉన్నాయి. వాళ్ళ విషయంలో కూడా జరుగుతున్న విషయాలు కూడా వాళ్ళే ప్రచారం చేసుకోలేదు. వాళ్ళే ప్రచారం చేసుకోలేనప్పుడు ఈ దేశ 140 కోట్ల ప్రజలకు సంబంధించిన అనేక విషయాలు వాళ్ళు ఏం మాట్లాడగలుగుతున్నారు? మాట్లాడుతున్నారు 4 ఏళ్ల కంచి పరిశీలించండి, లేదు. అది వాళ్ళు అది కూడా సమీక్షించుకున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో కూడా వాళ్ళందరికీ ఒకే అవగాహన. అయితే ఏం చేయాలి? ఏం చేయాలంటే శాంతి చర్చల విషయాలు కూడా వాళ్ళ సర్కులలో రాసుకున్నారు 2024 నవంబర్లో. కానీ జరిగే పరిస్థితి లేదు, కేంద్ర ప్రభుత్వం చర్చలు చేసే పరిస్థితులు అప్పటికే. కాబట్టి లేనప్పుడు మనం ఏమీ చేయలేము. ఏమీ చేయలేము కాబట్టి ఏం చేయాలనుకున్నప్పుడు ఏంటంటే వాళ్ళు అంటే అనారోగ్యాలు పెరిగిపోతున్నాయి, ముసలోళ్ళు అవుతుండ్రు, చనిపోతున్నందులో ఆనంద్, తర్వాత సాకేత్, హరిభూషణ్ చాలా మంది చనిపోయినరు అనారోగ్యాలతోటి, ట్రీట్మెంట్ లేదు, మందులు లేవు. కాబట్టి ఏం చేయాలనుకున్నప్పుడు కొంతమంది అనారోగ్యంగా ఉన్న వాళ్ళు, వయసు మీద పడ్డోళ్ళు, వాళ్ళు లొంగిపోవడం మంచిది. ఎందుకంటే వాళ్ళకు భారం అవుతుంది, వాళ్ళకి రక్షణ ఇచ్చే వాళ్ళకు కూడా భారమే కదా, వాళ్ళని ఎత్తుకొని తిరగాలి కదా, వాళ్ళకు రక్షణ కోసం ఉండాలి కదా. కాబట్టి రెండు రకాల బాధ అవుతుంది. కాబట్టి సరెండర్ కమ్మనే విషయాన్ని కూడా చెప్పారు వాళ్ళు. వాళ్ళు అంటే ఒక రెస్పెక్టబుల్గానే సరెండర్ కమ్మని చెప్పారు. సరెండర్ అయినరు, కొంతమంది అయినరు, ఇంకా కూడా అవుతుండ్రు, ఇంకా కూడా కావచ్చు అది ఆ ప్రకారంగా. రెండోది ఏం చెప్పారు వాళ్ళు, సెటిల్ కమ్మని కూడా చెప్పారు. సెటిల్ కావాలంటే ఎక్కడైనా పోయి బతకండి కొంతకాలం, సరెండర్గా మేము కాము, మేము ఏదైనా పార్టీ కోసం ఆ లైన్ ప్రకారం మేము పనిచేస్తామన్న వాళ్ళు మీరు ఎవరైతే ఉంటారో పోయి సెటిల్ కాండి. 6 నెలలు ఏడాదో ఎక్కడో బొంబాయిలో అవుతారా, విజయవాడలో అవుతారా, హైదరాబాద్లో అవుతారా, లేకపోతే కలకత్తాలో అవుతారా, మీరు ఎక్కడైనా కండి, ఎక్కడైనా 6 నెలలు ఏడాది కండి అని చెప్పారు. దాంట్లో భాగంగా వాళ్ళ సర్కులర్ అవగాహన ప్రకారంగా సత్యనారాయణ రెడ్డి, రామచంద్రారెడ్డి ఇద్దరు సీసీ మెంబర్లు వాళ్ళు ఎక్కడైనరు? వాళ్ళు అయింది రాయపూర్, బిలాస్పూర్లో బట్టి అయినరు. అంటే అయిందంటే అది శాశ్వతం అంటే వాళ్ళు ఇంకేం మారేదో తెలియదు, కానీ చాలా అతి తక్కువ కాలం లోపల కూడా వాళ్ళు అక్కడ అరెస్ట్ అయ్యి ఎన్కౌంటర్ అయ్యారు. అది కూడా బూటకం ఎన్కౌంటర్, అది బూటకం ఎన్కౌంటర్ పట్టుకొని చంపారు. అడవిలో కూడా జరగలే, వాళ్ళకాడ తుపాకులు లేవు, వాళ్ళకాడ ఏ దళ సభ్యులు లేరు, పట్టుకొని చంపారు అది. కాబట్టి అది అది వాళ్ళ వాళ్ళ ఎత్తుగడకు అది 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 దెబ్బ నష్టమే జరిగింది అది. రెండోది ఇప్పుడు కూడా ఏంటంటే ఇప్పుడు నిన్న విజయవాడ లోపల అంటే ఇడుమ మాత్రమే కాకుండా, శంకర్ మాత్రమే కాక 11 మంది కాకుండా మరో 70 మందో 60 మందో అని చెప్తున్నారు. అది వాళ్ళు ఎవరు అంటే మావోయిస్టులు అని చెప్తున్నారు. మావోయిస్టులు అంటే పేర్లు కూడా చెప్తున్నారు వాళ్ళు. అంటే బెటాలియన్ మెంబర్స్, దేవ్జీ గార్డ్స్, తర్వాత పలానా పలానా పీపీఎస్ మెంబర్లు, డివిసి మెంబర్లు కూడా వాళ్ళు ఒక లిస్ట్ రిలీజ్ చేసి నిన్న. కాబట్టి అవి గమనిస్తే వీళ్ళు ఎవరైతే ఉన్నారో అంటే వాళ్ళ సర్కులర్, మావోయిస్టు సర్కులర్ ప్రకారంగా వాళ్ళు సెటిల్ కావడానికి వేరే కాడికి పోయినరు, పోతున్నారు. కాబట్టి మొత్తం ఏదైతుందో వీళ్ళను తీసుకుపోయిన వాళ్ళు, వీళ్ళకి రక్షణ ఇచ్చే వాళ్ళు ఎవరైతున్నారో బయట వాళ్ళుగా తీసుకుపోయేది. కాబట్టి వాళ్ళే ఒక ఇన్ఫార్మల్గా, ఏజెంట్గా, వాళ్ళు ఏదో ఒక ట్రాప్గా ఇదేందో ఇది పనిచేసి వాళ్ళను మొత్తంగా పట్టుకొని ఇప్పుడు వాళ్ళని జైలు వేసిండ్రు, 13 మంది చంపారు. ఇది మనకు కనపడుతున్న చిత్రం అది. కాబట్టి ఈ బూటకం ఎన్కౌంటర్లు ఏతున్నాయో ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలు గమనించేది ఇప్పుడు వాళ్ళు ఏం చేయలేకపోవచ్చు, వాళ్ళ ఆందోళన వ్యక్తపరచవచ్చు. కానీ ఇది ప్రతి విషయం కూడా రాజ్యం పైన, భారత ప్రభుత్వం పైన, బీజేపీ పార్టీ పైన ఒక తీవ్రమైన వ్యతిరేకత అనేది అది పెరుగుతుంది.
సార్ ఇక్కడ ఒక చిన్న